ఈసారి వచ్చేసి
అయ్యా కానీ అయ్యా, నువ్వు ఆ వీడియోలో కలిపేది కాదు, ఇది సపరేట్గా పెట్టేసేయి. ఇప్పుడు అప్లోడ్ చేసేద్దాము.
పెట్టేసి.
ఇది నువ్వు అసలు వినవా? నువ్వు బయలుదేరి పొద్దు పోద్దాం అంటుంటే.
ఇక్కడ ఈ ఇంటికి వచ్చిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఎంత పని చేసినా అలుపు ఆయాసం వస్తుంది. ఇంకా ఈ గొంతులో కొంచెం మిగిలిపోయింది, ఈ గొంతులో ఇంకా కొంచెం మిగిలిపోయింది.
కొంచెం పెద్దగా మాట్లాడు.
మా అమ్మగారి జ్ఞాపకం ఏంటంటే ఈ రాధా మనోహర్ చెట్టు. ఇప్పుడు ఈ చెట్టు మేము మళ్ళీ వచ్చేసరికి ఇదంతా అలకపోయింది. అప్పటికి నేను చూడండి ఎప్పటికప్పుడు తెంచేస్తానే ఉండా. ఈసారి మళ్ళీ తలుపు తీసుకోవడానికి కూడా కుదరదు.
నీ మాటలు అసలు ఏం రావు లైవ్లోనే పెద్ద.
ఎప్పటికెప్పుడు అబ్బా ఎప్పటికప్పుడు మనం శుభ్రం చేసిన నెలకల్లా మళ్ళా వస్తుంది. వాళ్ళు పక్కన ప్లాస్టిక్ చేసుకొని ఈ మధ్య సిమెంట్ చేసుకొని ఆ పక్కంతా శుభ్రం చేసుకున్నారు కాబట్టి అందుకని అటు రోతగా లేకుండా తగలబెట్టాను. ఇదంతా అప్పుడు మనం చెట్లు కొట్టేసిన చెత్త అంతా ఉంది కదా ఈడ, ఈ చెత్త అంతా అయితే తగలేసారు. ఇప్పుడు చూడండి నీట్గా ఉంది. ఇంకా ఈసారి వచ్చినప్పుడు ఇదిగో ఈ పక్క తగలేయాలి. ఇందాక పెద్ద మంటగా ఉంది కాబట్టి నేను ఆ పక్కకు పోలేకపోయాను. ఆ జామ చెట్టు కొమ్మలు, ఆ కొబ్బరి చెట్టు మొత్తం తగలేసి ఇంకా మొద్దులు ఇంకా ఎక్కడ ఉండే కొన్ని మొద్దులు తగలేసాము. ఇంకా నెక్స్ట్ వచ్చినప్పుడు ఇది ఈ పక్క తగలేయాలి శుభ్రంగా. మన వాళ్ళ గోడ పక్కన అయితే ఇబ్బంది లేకుండా మొత్తం శుభ్రంగా తగలేసాము. పెద్ద మంట వచ్చింది, కొంచెం భయం వేసింది ఆ మంట వచ్చినప్పుడు.
అసలు ఎంత పెద్ద మంట, అసలు సెక్కి ఒళ్ళంతా ఉడికిపోయినట్టు అయిపోయింది.
నేను ఆ సెక్కే నేను ఉడికిపోయా. ఆ సెక్క అటు పోయి ఆ పచ్చి చెత్త వేసే లోపల నాకే సెగ వచ్చేసింది, విపరీతంగా విపరీతమైన మంట వచ్చింది. పెద్ద
అయితే ఇన్ని కొట్టేసినా కానీ సీతాఫలం చెట్టు మాత్రం బాగా
సీతాఫలం చెట్టు అట్లా ఉంది, మునగ చెట్టు కూడా తగలబడిపోయింది. ఇంకా అది ఇప్పుడల్లా మళ్ళీ పూత పెట్టదు.
అది.
చాలా వరకు అయితే క్లియర్ చేసాము. ఎంత చేసినా ఈ పని తరిగి వస్తానంటది. ఇదిగో ఈ పూల మొక్కలు మమ్మ ఉన్నప్పుడు పెంచుకుంది. ఇదిగో బిల్లగన్నేరు చెట్టు.
బిల్లగన్నేరు చెట్టు,
ఇదిగో బావి కాడ చిన్నప్పుడు మా చిన్నప్పుడు స్కూల్లో ఉండే ఈ చెట్లు, ఈ ఉరుములకు పూలు వచ్చే చెట్లు ఈ మమ్మ జ్ఞాపకార్థం ఉంచుకున్నాము.
ఉరుములకి పూలు వస్తాయి అవి.
ఈ చెట్టు ఇవన్నీ మమ్మ నాటుకున్న చెట్లు అనమాట. ఎంత ఇష్టం ఎంత చేసాం.
అక్కడ నిలబడు.
ఇంకా కొద్దిగా ఉంది. ఇది ఒక కొట్టేసి సీతాఫలం చెట్టు అయితే మళ్ళీ పచ్చగానే వస్తుంది. ఆ దొండకాయ చెట్టు అది పచ్చ చిగురించింది వర్షాలు పడ్డాయి కాబట్టి. మునగ చెట్టు మా అమ్మ చనిపోయిన రోజు అక్కడ వెనక మొద్దు తీసుకొచ్చి అక్కడ నాటే తలుపు కడ్డంగా అది ఒక చెట్టు అయిపోయింది మునగ చెట్టు. ఇది ఈరోజు ఇక్కడికి వస్తే ఇదిగో నా చేతులు కూడా ఒక ముళ్ళు గుచ్చుకున్నాయి. ఎంత పని అంటే ముళ్ళ చెట్లు ఉండే కింద తెలియక నేను కస కస బీకేసా ముద్దు తరగా. ఇక్కడికి వస్తే ఎంత చేసినా పని తరగదు. మా ఆవిడకే తీసుకు నాకు కాబట్టి మన సొంత ఇల్లు కదా, బాగా చేసుకోవాలని తాపత్రయం ఆరాటం. తనకేంటంటే అత్తగారు కట్టించిన ఇల్లు కాబట్టి ఆమెకు అంత ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ మాకు
అది కాదు, నాకేమో బాగా నేనేమో ఎక్కువ చేయకూడదు, మళ్ళా ఏమైద్దని నా భయము.
చేయలేరు. ఒక పక్క
మళ్ళీ నువ్వు చేసి అలిసిపోతావు.
అసలు మేము ఎందుకు వచ్చామంటే ఇక్కడ మోటార్ ఒకటి ఉంది, ఇంక మేము ఎట్టే వాడటం లేదు కదా, మోటార్ పట్టకపోతుందని ఈ మోటార్ వేరే వాళ్ళు కావాలంటే ఇంక అమ్మేద్దామని తీసుకెళ్తాను మోటారు. ఈ మోటార్ కోసం వచ్చాను. ఇంకా లాస్ట్ సారికి ఇలా బావిలో నీళ్ళు ఈ మోటార్తో లాస్ట్ ఇలా బావిలో నీళ్ళు కొట్టి ఆ మంట అంతా ఆర్పేసాము. మళ్ళీ మనం పోయిన అయితే ఈ మోటార్తో ఇదిగో ఈ పంచంతా కడిగేసాను శుభ్రంగా.
పంచంతా శుభ్రంగా కడిగేసాం, మోటార్ కొట్టేసి.
ఇదండి ఈరోజు వీడియో. మేము ఈరోజు ఇక్కడికి వస్తే పోయిన నెల 9వ తారీఖు వచ్చా, ఇవాళ 10వ తారీఖు వచ్చి కరెంట్ రీడింగ్ తీసే అతను కూడా వచ్చి రీడింగ్ తీశాడు. కొన్ని స్విచ్ బోర్డులు కాలిపోయినాయి. ఇంకా ఈసారి వచ్చినప్పుడు అది చేపించాలి ఎలక్ట్రీషియన్ చేత. పాత ఇల్లు కదా, వాడకపోతే అన్నీ పోతానే ఉంటాయి. మా అమ్మ జ్ఞాపకార్థం ఇల్లు అట్టే ఉంచాం. ఆమె కోసమే మేము ఇక్కడికి వస్తే మా అమ్మతో ఉన్నట్టు ఉంటుంది.
అక్కడ క్లీన్ చేసిందంతా దీని తర్వాత వీడియో పెడతావా లేదంటే ఈ వీడియో అప్లోడ్
మొత్తం కలిపి పెడతాం. ఆ మంట మండేది అంతా చూడండి, రెండు కలిపి పెడతాం వీడియో. ఇది వీడియో. మేమైతే బయలుదేరుతున్నాం. Bye bye. ప్రతి నెల నెలకు ఒకసారి వచ్చి అయితే మమ్మల్ని పలకరించి మా అమ్మ ఫోటో దండం పెట్టి ఇక్కడ శుభ్రం చేసుకోవడం జరుగుతుంది. అనుకోకుండా ఇవాళ రావచ్చు.
చూసారు కదా పొగ ఇక్కడికి వచ్చి రాగానే ఏమన్నాడంటే పొయ్యి మనం మోటార్ తీసుకొని రావడమైన పని ఏం లేదన్నాడు. ఇక్కడికి వచ్చాడు చూడు ఎంత అల్లాడిపోతున్నాడు. వస్తే కదలకుండా వెళ్ళడు. ఇంటికి పోదామంటే ఒప్పుకోడు.
కుదార్తనం ఉండడు.
ఇదంతా కాలబెట్టి మళ్ళీ ఇంటికి పోయిన తర్వాత కాళ్ళు నొప్పులు కళ్ళు మంటలు బాగలేదు అని అంటాడు. చూడండి ఎట్ట కాలబెడుతున్నాడు అదంతా చెత్త అంతా. ఇంకా ఇట్రా, అది మంట పైకి వస్తుందిరా ఇట్రా. నిజంగా మాకు ఇక్కడికి వస్తే చేసిన నిండా పని అసలు ఖాళీ ఉండటానికి ఉండదు. చూస్తున్నారు ఈ చెత్త, ఈ పిచ్చి మొక్కలు వచ్చినప్పుడల్లా పీకేస్తూనే ఉంటాం, మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఈ పిచ్చి మొక్కలు ఎట్లా పోతాయో మాకు అర్థం కావట్లా. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఈ పోయే విధానం మాకు చెప్పండి కొంచెం, ఎందుకంటే ఇది మేము శుభ్రం చేయలేక అల్లాడిపోతా ఉన్నాం. ఏంటి పోయినావు అటు? పోయినవేంది అటు పోయినవేంది? అక్కడే ఉండి మాట్లాడు.
మంచిలు పడలే బాబీ, మంచిలు.
అందుకే నేను పొగ పెట్టొద్దు మంట పెట్టొద్దు అని చెప్పిన, వింటావా నువ్వు? వినవు నువ్వు. బాగా పక్క బాగాలేదంటావు, ఇటు పనులు చేస్తూ ఉంటావు. ఈ శుభ్రం చేసేదేమో కానీ మనకు నీరసం వస్తుంది.
ఇదిగో.
అటు పెట్టి తీస్తా. కదలకుండా నిలబడమంటే నిలబడవు, మళ్ళా పోతున్నా వాడుకో. సెగ విపరీతమైన సెగ వస్తుంది మా యువతలకి రా నువ్వు. ఆడేందో చిట్టపట పేలుతుంది, నువ్వేమో.
ఏ చెట్టు పోద్ది దానికి. అవన్నీ తగులుకున్నట్టుందిగా. ఫోన్ కూడా దాని దెబ్బకు వేడి వచ్చింది తెలుసా. ఇంకా అడిగి చాలు. ఇదిగో ఇక్కడ మంట కాలు దగ్గర. ఇంకొద్దులే కూసోయ్యా కదలకుండా ఇక్కడ. ఉమా గడిస్తే ఆడ ఇక్కడే ఇక్కడే. అవును తీస్తూనే ఉన్నా మరి వీడియో.
చేస్తాను ఆయనకు వాయిస్.
వాయిస్ ఓవర్ ఎందుకు, దీన్ని ఏముంది పెట్టేద్దాం ఏమైంది ఈ వీడియో. దీనికి వాయిస్ ఇచ్చేది ఏం లేదు, ఏం లేదు, అలాగే పెట్టేస్తాం చూడండి. మా అవస్థలు మా కష్టాలు చూస్తున్నారా మా ఇల్లు. ఏంది ఏంది ఏంది? ఏ ఏ పైకి వేసుకోమను వాళ్ళని ఒకరు కేకేసి కేకేసి పైకి వేసుకోమను. ఆడ వద్దు పోవద్దు, మంట సెగంతలో సెగ వస్తుండే ఎట్ట పోతా నువ్వు? కేకేసి పైపు లోపలికి వేసుకోమని చెప్పు.